మన దేశం ఎటు పయనిస్తోంది? ఉషోదయంలో వరల్డ్ బ్యాంక్ దగ్గరకు, సంధ్యా చీకట్లో ఐఎంఎఫ్ రుణాల వైపు. ఎన్నో దేశాలకు మరెన్నో సంస్థలకు మన దేశం ప్రామిసరీ నోట్లు రాసి రాసి రెవెన్యూ స్టాంపుల కొరత ఏర్పడింది అని దేశం ఎటు పయనిస్తోంది అనే కవితలు అంటారు అడిగోపుల. అడిగోపుల వెంకటరత్నం కవిగా పరిచయం అక్కరలేని పేరు. వచన కవితా రచనలో తనదైన ప్రత్యేకత నిలుపుకున్న కవి. సమాజంలో నిత్యం తారసిల్లే సమస్యలే ఆయన కవితా వస్తువులు. సామాజిక స్పృహ తొణికిసలాడే కవి. భావచిత్రాలు, ప్రతీకలు, అధిక్షేపం ఆయన రచనలకు బలం. ఇరవై ఏడు కవితా సంపుటాలు, ఒక కథా సంపుటి వారు రచించారు. వారు ఎన్నో అవార్డులు, పురస్కారాలు స్వీకరించారు. వారి రచనలపై నాగార్జున, వెంకటేశ్వర, ఆంధ్ర విశ్వవిద్యాలయాల్లో ఎంఫిల్, పిహెచ్డీలు పరిశోధనలు జరిగాయి. డిగ్రీ అనే మరో కవితలో ఇలా అంటారు. నా బరువే పెద్ద భారమై తల్లిదండ్రులు ఈదులాడుతుంటే యూనివర్సిటీ వాళ్ళు నాకు డిగ్రీ ఇచ్చి వాళ్లకు మరో భారం తెచ్చిపెట్టారు. కురుస్తున్న మా గుడిసెలో తడవకుండా డిగ్రీని ఎలా దాచాలని. రోడ్డెంబడి మైలురాయి రోదిస్తోంది. బందిపోటు దొంగలకు, బడా దోపిడీదారులకు, దుష్టులకు, దౌర్జన్యకారులకు తాను కొలమానమైనందుకు రోడ్డెంబడి మైలురాయి విలపిస్తోంది, ప్రగతి పథంలో తన స్థానం లేనందుకు అని మైలురాయి అనే కవితలు అంటారు.